నమస్తే, welcome to RTV. నేను మురళీకృష్ణ. కోనసీమ అంటే గుర్తుకొచ్చే ఈ పచ్చటి పంట పొలాలు, కొబ్బరి తోటలే కాదండి, రకరకాలైన నోరూరించే వంటలు కూడా గుర్తుకొస్తాయి. కోనసీమ రుచుల స్టైలే వేరేగా ఉంటుంది. అలాగే కోనసీమ హోటల్స్కి వెళ్తే ఒక్కో హోటల్లో ఒక్కో ప్రత్యేకత కనపడుద్ది. మనం ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలోని రావులపాడు హైవే పక్కన ఉన్న భాస్కర రెస్టారెంట్ దగ్గర ఉన్నామండి. ఈ భాస్కర రెస్టారెంట్ వెజ్ ఐటెంలో కానీ నాన్ వెజ్ ఐటెంలో కానీ చాలా క్లాస్గా ఉంటాయండి ఇక్కడ ఫుడ్. ఆ ఫుడ్లో వీళ్ళు కొట్టేవాళ్ళే లేరని ఘంటాపదంగా చెప్పొచ్చు. ఈరోజు మనం లోపలికి వెళ్ళి నాన్ వెజ్ ఐటెం వచ్చేటప్పటికి ఓస్టర్ చికెన్, అదే వెజ్ ఐటెం వచ్చేటప్పటికి హునాన్ పన్నీరు, ఈ రెండు ఐటమ్స్ ఎలా తయారు చేస్తారనే విధానం మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం భాస్కర రెస్టారెంట్ కిచెన్లో ఉన్నామండి. ఈరోజు మనం రెండు రకాల ఐటమ్స్, అంటే ఒక వెజ్ ఐటమ్, ఒక non veg item. Veg item వచ్చేటప్పటికి Hunan paneer, non veg item వచ్చేటప్పటికి ఓస్టర్ చికెన్. ఈ రెండు ఐటమ్స్ ఎలా తయారు చేస్తారు, తయారు చేసే విధానం ఏంటనేది ఇక్కడ మాస్టర్ చెప్పిన అడిగి తెలుసుకుందాం రండి. ఈయన మనకి చాలా ఐటమ్స్ చేసి చూపిస్తున్నారు. ఆల్రెడీ రెండు చేసి చూపించారు మనకి. ఇప్పుడు మూడోది ఓస్టర్ చికెన్. ఇక్కడ ఈ ఓస్టర్ చికెన్ చాలా ఫేమస్. ఇది ఎలా తయారు చేస్తారనే విధానం ఆయన మాటలో తెలుసుకుందాం. చెప్పండి, ఇది ఎలా తయారు చేస్తారు?
ఇది అయితే సార్ మీకు చికెన్ బ్రెస్ట్ పీస్ ఉంది కదండి, ఆ బ్రెస్ట్ పీస్ తీసుకున్న తర్వాత దానికి అలా క్యూ క్యూ కటింగ్ పొడి పొడిగా తీసుకు కటింగ్ చేసుకోవాలండి. మనం ఈ కటింగ్ చేసుకున్నాను. తర్వాత మనం దీనికి మ్యాగ్నేషన్ చేసుకోవాలండి. ఫస్ట్ టేస్ట్ ప్రకారం సాల్ట్,
యథా ప్రకారం ఫస్ట్ సాల్టే కలుపుతారు.
తర్వాత క్రాస్ పేపర్ అండి. క్రాస్ పేపర్ మాత్రం చైనీస్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి.
చాలా ఇంపార్టెంట్ చైనీస్ ఫుడ్లో చాలా ఇంపార్టెంట్.
చైనీస్ food cross paper అంతా కంపల్సరీగా ప్రతి ఫుడ్ కంపల్సరీగా వేయాలండి. తర్వాత మనం ఎగ్స్ ఉంది కదండి, ఎగ్స్ వైట్ యోక్ అది వేయాలండి.
కోడిగుడ్డు తెల్లసొన వేయాలి అందులో.
నెక్స్ట్ మనం దీంట్లో చిల్లీ పేస్ట్ ఉంది కదండి, red chilli paste అది వేసుకోవాలండి.
Chilli paste, చిల్లీ పేస్ట్ వేస్తున్నారండి.
అప్పుడు మనం మ్యాగ్నెస్ చేసుకోవాలా. మన ఫుడ్ కలర్ టెస్టింగ్ సాల్ట్ ఉంటుందండి మనం చేసే ఫుడ్లో.
ఇప్పుడు మనం ఇది ఓస్టర్ చికెన్ ఎలా తయారు చేస్తున్నారో చూస్తాం మనం. చెప్పు ప్రతిదీ కూడా చాలా ఈజీగా చేసేస్తున్నాడు.
అప్పుడు
అంటే ఎంత ఎక్స్పర్ట్ అయితే కానీ ఎంత ఈజీగా చేయలేరు. అమ్మ ప్రతి ఐటమ్ కూడా చాలా ఈజీగా చేసి చూపిస్తున్నారు, చూడొచ్చు మనం.
దాని తర్వాత మనం దాంట్లో కార్న్ఫ్లోర్స్,
కార్న్ఫ్లోర్,
మైదా లైట్లీ లైట్ అయిపోయిందండి.
కార్న్ఫ్లోర్ లైట్గా మైదా
మనం దీంట్లో ఆయిల్ ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి.
ఇందులో. ఇది ఇది అయిన తర్వాత దీన్ని అది మామూలుగా అదే వే నూనెలో వేపాలి కంపల్సరీ.
కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ అలా మ్యాగ్నేషన్తో వదిలేయాలండి. మ్యాగ్నేషన్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఆయిల్లో లేపొచ్చు, ఫ్రై చేసుకోవచ్చు.
ఇది చూడొచ్చు. ఇది ఇలా తయారైన తర్వాత దీన్ని ఐదు నిమిషాలు ఇలాగే ఉంచి ఆ తర్వాత నూనెలో వేసి వేపాలి ఆయన చెప్పింది అదే. మరి
ఇప్పుడు మనం మ్యాగ్నేషన్ అయిపోయింది కదండి, ఐదు నిమిషాల తర్వాత ఇది మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం. మనం ఇది ఫ్రై చేసినప్పుడు అండి సరే మాత్రం గోల్డెన్ కలర్ రావాలండి. అలా కలర్ వస్తే మాత్రం చాలా బాగా కనపడుతుందండి.
ఇది తయారు చేసేటప్పుడు అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలి వాటిని. గోల్డెన్ కలర్ వస్తే ఆ లుక్ బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది అని చెప్తున్నాడు ఆయన. ఓస్టెర్ చికెన్ ఫ్రై అయిన తర్వాత ప్రాసెస్ ఏంటన్నది ఇప్పుడు చూద్దాం రండి.
ఇప్పుడు మనం చేస్తానండి sir oyster chicken. First olive oil వేసుకోవాలండి.
ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ప్రతి వంటలోనే వీళ్ళు ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు.
తర్వాత మనం garlic, ginger ఇది బాగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే గోల్డ్ కలర్తో వచ్చేయాలండి.
garlic, ginger, గార్లిక్ జింజర్ బాగా ఫ్రై చేయాలి.
Onion, red chilli, oyster sauce, ketchup అండి, టమాటా సాస్, తర్వాత మన స్టాక్ వాటర్, సాల్ట్ టేస్ట్ ప్రకారం, crush pepper, white pepper, soya, round onion, round carrot వేసుకోవాలి. మనకు ఓస్టర్ చికెన్ అయితే రెడీ అండి. పైన నుంచి chilli flakes, crush pepper, coriander.
Roast chicken ready అయిపోయిందండి. ప్రిపరేషన్ చేస్తున్నారు ఇప్పుడు ప్లేట్లు వేసి చూద్దాం. అన్ని ఐటమ్స్ కూడా చాలా స్పైసీ స్పైసీగా చేస్తున్నారు. అంటే ఈ కోనసీమ అంటేనే కొంచెం స్పైసీ స్పైసీగా ఉండాలి. స్పైసీ స్పైసీగానే ఉంటేనే కస్టమర్లు అందరూ చాలా ఇష్టపడతారు. ప్రతి ఐటమ్ కూడా చాలా స్పైసీగా రుచిగా ఉంది ఇక్కడ.
ఇప్పుడు మనం దీనికి క్యార్వింగ్ చేసుకోవాలండి. ప్రతి దానికి మనం చైనీస్ సలాడ్ వస్తుంది. నెక్స్ట్ ప్రతి స్టార్టర్ కంటే ఫ్లవర్స్ కూడా వస్తుందండి. ఓస్టర్ చికెన్ అయితే రెడీ అండి.
ఇప్పుడు ఒక వెజ్ ఐటెం ఎలా చేస్తారు చూద్దాం. ఇప్పుడు చేసి వెజ్ ఐటెం పేరేంటది?
వెజ్ ఐటమ్ పేరు అయితే సార్ హునాన్ పన్నీర్ అండి.
హునాన్ పన్నీర్ అంట.
పన్నీర్ మీరు అలా క్యూ కటింగ్ చేసుకోవాలండి.
పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద చేసి
క్యూ కటింగ్ చేస్తే మనం దానికి మ్యాగ్నెట్ చేసుకోవాలండి. మనం టేస్ట్ ప్రకారం సాల్ట్ అండి.
మామూలు రెగ్యులర్గా టేస్ట్ ప్రకారం సాల్ట్ కలుపుతారు.
అండి దాంట్లో మీకు క్రాస్ పెప్పర్ అండి, Cross pepper.
ఏంటది?
దీంట్లో మనం ఎగ్ కలపకూడదండి, అంటే వెజ్ కదండి.
అవును, వెజ్ ఐటెంలో మసాలాలు ఎక్కువ వేయకూడదు అని ఆయన చెప్పేది, అది తక్కువ కలుపుతానని చెప్తారు.
ఇది డార్క్ సోయా అండి,
Soya, dark soya, dark soya కలుపుతున్నారు అందులో.
dark soya. తర్వాత మనం లైట్గా నీళ్ళు తీసుకోవాలండి. నీళ్ళు తీసుకున్న తర్వాత దీంట్లో మీకు కార్న్ఫ్లోర్ ఈ డ్రైగా అలా కోటింగ్ వేసుకోవాలండి.
ఇక మైదా వేస్తారు.
టేస్ట్ మాత్రం అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అండ్ డిఫరెంట్.
ఇది టేస్ట్ చాలా బాగుంటుందని చెప్తున్నారు. తయారయ్యాక చూద్దాం, టేస్ట్ చూసి అన్ని టేస్ట్ చూసి చెప్తాం మనం.
మనం చేసేది ఇప్పుడు హునాన్ పన్నీర్ అండి. First olive oil,
హునాన్ పన్నీరు ఎలా తయారు చేయాలో చెప్తున్నాడు ఆయన.
pure vegetarian అండి.
ఆలివ్ ఆయిల్ వేసారు అందులో,
ఇప్పుడు మనం ఫస్ట్ గార్లిక్,
అదే దానికి సంబంధించిన మసాలాలు అన్నీ వేస్తున్నారు.
కొంచెం జింజర్ బాగా ఫ్రై అయిన తర్వాత స్లో ఫ్లేమ్తో చేసుకోవాలండి. లైట్ బటర్ అండి, గ్రీన్ చిల్లీ. ఇప్పుడు సాస్ యాడ్ చేస్తున్నాను,
అది కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత chilli sauce వేయాలి.
chilli paste, chilli sauce, red chilli sauce, eight to nine sauce, మా స్టాక్ వాటర్, టేస్ట్ ప్రకారం సాల్ట్ అంటే క్రాస్ పెప్పర్, ఆరిగినో
హునాన్ పన్నీరు ఆ సాస్ని బాగా ఫ్రై చేసి చూడొచ్చు మనం.
సాస్ మనకి రెడీ అయిపోయిందండి.
మసాలా అన్నీ వేసి సాస్ రెడీ చేశారు. ఇప్పుడు అందులో పన్నీరు ఇందాక వేపిన పన్నీరు అందులో కలిపి చేస్తున్నారు.
అప్పుడు పన్నీర్ పైనుంచి కొత్తిమీర అండి. మనకు హునాన్ పన్నీర్ అయితే రెడీ అండి. మనకి హునాన్ పన్నీర్ అయితే ప్యూర్ వెజ్ రెడీ అయిపోయిందండి.
హునాన్ పన్నీర్ రెడీ అయిపోయింది, ప్లేట్లో సర్వ్ చేస్తున్నారు చూడొచ్చు మనం.
ఇప్పుడు మనం దీనికి క్యార్వింగ్ చేస్తున్నాండి, గార్నిష్ చేస్తున్నాండి. అంటే the ఆనియన్స్.
చాలా అందంగా మనం తయారు చేయడమే కాదు, ప్రతిదీ కూడా అందంగా డెకరేట్ చేయడంలో కూడా నేర్పరితనం ఉంటుంది. వీళ్ళు చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు.
మనకి రన్నింగ్లో కూడా ప్రతి టేబుల్కి డైనింగ్ గార్నిషింగ్ లేకుండా ఫుడ్ పంపునండి. ప్రతి స్టార్టర్కి ప్రతి టేబుల్కి మనం డిఫరెంట్ డిఫరెంట్గా గార్నిషింగ్ చేసి క్యాండిల్ పెట్టేసి లోపలికి పంపిస్తానండి. హునాన్ పన్నీర్ అయితే రెడీ అండి.
హునాన్ పన్నీరు రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందనేది రెస్టారెంట్లోకి వెళ్ళి చెప్దాం రండి.
బాగులేదు సార్.
ఒక రెస్టారెంట్కి పేరు వచ్చిందంటే మనకు మనం బాగుంటుందని చెప్పుకోవటం కాదు, ఆ హోటల్లోకి వచ్చి తినేవాళ్ళు ఇది చాలా బాగుందంటే హోటల్కి అలా చాలా మంచి పేరు వస్తుంది. ఈ హోటల్కి అలాగే వచ్చింది పేరు. వంటలు బాగుంటాయి కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా దూర సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మన లంచ్ చేయటం కానీ మామూలుగా వచ్చి తినటం కానీ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒకళ్ళని అడిగి ఈ హోటల్లో రుచికరంగా ఉన్నాయా లేవా అనే విషయాలు కూడా ఇప్పుడు ఒక జంట తింటున్నారు ఇక్కడ, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
వెల్షేర్ నుంచి అండి.
వెలిసేరు నుంచా? ఈ రెస్టారెంట్లో తిందామని వచ్చారు లేకపోతే ఏదైనా పని మీద వెళ్తే ఇక్కడ ఆగారా మీరు?
బయటకు ఊరికి వెళ్తున్నామండి, ఇలా వచ్చాం.
ఈ రెస్టారెంట్లో మీరు రెగ్యులర్గా వస్తారా?
అప్పుడప్పుడు వస్తాం.
ఎలా ఉంటుందండి ఇక్కడ food?
food బాగుండడం వల్ల రిపీటెడ్గా వస్తున్నామండి.
బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఇక్కడ మీకు నచ్చే ఐటమ్స్ ఏముంటాయండి ఇక్కడ?
ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ సూపర్ ఉంటాయండి.
నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయని చెప్తున్నారు. దానివల్ల మళ్ళీ మళ్ళీ వస్తారని చెప్తున్నారు. ప్రతి హోటల్కి రివ్యూలకి రావాలంటే తిని వాళ్ళు సాటిస్ఫై అవుతే హోటల్లో చాలా ఆనందపడతారు. అంతేకాకుండా వీళ్ళకి వచ్చి కస్టమర్లు కూడా బాగా పెరుగుతారు. ఈయన చూడొచ్చు మనం, చెప్తున్నారు ఆయన ఇక్కడ ఐటమ్స్ చాలా బాగుంటున్నాయి కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ వస్తున్నాం అని చెప్తున్నారు. చైనీస్కి సంబంధించిన ఐటమ్ ఇది, రోస్టర్ చికెన్, ఇది హునాన్ పన్నీర్. ఇది వన్ బై వన్ తినేసి వీటి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. రోస్టర్ చికెన్ అండి ఇది. చూసారు, పీస్ వెరైటీగా కూడా ఉంది. చూడటానికి ఫిష్ లాగా ఉంది, ఫిష్ కాదు ఇది, roaster chicken, boneless roaster chicken. ఇది కూడా చైనీస్ స్టార్టర్. ఇది ఇది కూడా ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా మెత్తగా చాలా అద్భుతంగా అయితే ఉంది టేస్ట్. నాన్ వెజ్ ఐటమ్ అయిపోయిందండి. వెజ్ స్టార్టర్లోకి వద్దాం. ఇది హునాన్ పన్నీర్ అంట, చైనీస్ ఐటమ్. నేను ఎప్పుడు తినలేదు, చూద్దాం అసలు ఎలా ఉంటుంది. హునాన్ పన్నీర్ అనేది ఇది వెజ్ ఐటమ్ అంటున్నారు, కానీ దీని taste as it is non veg taste తీసుకొచ్చారు. దాన్ని కూడా అలా తయారు చేయడం కూడా చాలా ఎక్స్పర్ట్ అయి ఉండాలి. Vegetarian food non veg food టేస్ట్లో తీసుకురావడానికి చాలా ఎక్స్పర్ట్ అయి ఉండాలి. అంత రుచిగా ఉంది. నాన్ వెజ్ తినటం కన్నా కూడా ఈ వెజ్ ఐటమ్ చాలా రుచిగా ఉంది. హునాన్ పన్నీర్ ఇది మీకు.
పీస్ పీస్కి కూడా చాలా బాగుందని చెప్పడం నాకు ప్రతి పీస్కి చాలా బాగుందంటే వర్డ్స్ పెంచి చెప్పాలి, ఏదైనా బాగుంది ఇంకా బాగుంది ఇంకా బాగుంది. వీటిని వర్ణించడానికి, రుచి వర్ణించడానికి వర్డ్స్ సరిపోవట్లేదు. భాస్కర రెస్టారెంట్ వాళ్ళు మాత్రం ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ అనేదానికి నేను ఇప్పుడు ఈ స్వల్పంగా చేసిన మూడు ఐటమ్స్ ఇంత అద్భుతంగా తయారు చేశారంటే మిగిలిన ఐటమ్స్ వీళ్ళు ఎంత రుచికరంగా తయారు చేస్తారన్నది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా రావులపాలెం మీద హైవే కింద వెళ్తే హైవే పక్కన ఉంటుంది, రావులపాడు హైవే పక్కనే ఈ భాస్కర రెస్టారెంట్ అండి. చుట్టుపక్కల ఎవరిని అడిగినా చెప్తారు. మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ఈ హోటల్లోకి వచ్చి రుచులన్నీ చూసి ఆ ఫుడ్ తినటంలో ఎంజాయ్మెంట్ అనేది ఏంటనేది మనం ఈ హోటల్లో ఫుడ్ తింటేనే అందరికీ తెలుస్తుందని నా అభిప్రాయం. చూశారు కదండి, ఈరోజు మనం భాస్కర రెస్టారెంట్లో ఓస్టర్ చికెన్ హునాన్ పన్నీరు ఎలా తయారు చేస్తారు, తయారు చేసే విధానం ఏంటనేది తెలుసుకుందాం మనం. మీరు ఎప్పుడైనా రావులపాలెం మీదుగా, జాతీయ రహదారి మీదుగా రావులపాలెం మీదుగా ఇటు విజయవాడ వైపు కానీ వైజాగ్ వైపు కానీ ఎప్పుడైనా వెళ్తుంటే కంపల్సరీ మీరు ఆగి భోజనం టైంలో ఇక్కడ ఆగి రుచి చూడవలసిన హోటల్లో ఖచ్చితంగా భాస్కర రెస్టారెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రెస్టారెంట్లో వంటలన్నీ అంత అద్భుతంగా తయారు చేస్తారు. ఇటువంటి మంచి మంచి కథనాలు, వెరైటీ వెరైటీ స్టోరీల కోసం please like, share and subscribe R T V.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. And link.